తాడ్బండ్ దేవాలయ కార్యనిర్వహణాధికారి నరేందర్ గారి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి పురస్కరించుకుని తాడ్బండ్ హనుమాన్ దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు ఉదయం నుండే పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రత్యేక పూజలు అభిషేకాలు హనుమాన్ చాలీసా పారాయణలతో తాడ్బన్ హనుమాన్ దేవాలయం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది ఆంజనేయ స్వామి దర్శనం నిమిత్తం భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ ప్రాంగణమంతా జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగుతుంది ఆలయ పరిసర ప్రాంతాల్లో రామలక్ష్మణ సమేత హనుమంతుడి విశేష అలంకరణతో పాటు విద్యుత్ దీపాల వెలుగులు అందరినీ ప్రత్యేకంగా ఆకర్షిస్తున్నాయి రకరకాల సెట్టింగులతో కూడిన విద్యుత్ ద్వీపాల కాంతులలో తాడ్బన్ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణం మెరిసిపోతుంది ఆలయానికి వచ్చే భక్తులకు ఆలయ నిర్వహణాధికారి నరేందర్ గారి ఆధ్వర్యంలో అన్ని విధాల వసతులు సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్ల ఏర్పాటుతో పాటు స్వామి వారి దర్శనం కలిగే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నారు శ్రీ గురు

ज्ञान ज्ञान गुण सागर जय कपी क्षति लोक उजागर राम दूत अतुलित बल रामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमत निवार कुमत के संगी कंचन भरण विराज सुबे सा कानन कुंडल कुंचित के साहस वज्र और ध्वजा विराजे कांधे मुझ जने वो साजे शंकर सुवन के सही नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणमीय अति चातुर राम

काल जहाँ ते कभी कोविद कहीं सके कहाँ ते तुम उपकार सुधी वही कीना राम मिलाए राज पद दीना तुमरो मंगल विष्णु माना लंके सर्वे सब जग जाना चुप सांसर योजन पर भानुं दियो ताई मधुर फल जानो हम मुद्रि का मेली मुख माही जल धीराग वे अचरचनाही दुर्गम काज जगत के जेते सुख वे अपना तुमरो देते राम ఇవి న్యూస్ అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నాయి తెలంగాణ టువంటి న్యూస్